అట్లాగా ఇరాన్ మళ్ళీ ప్రతీకార దాడికి దిగే ప్రమాదం కనిపిస్తోంది జెరూసలం టార్గెట్గా. And it has been preparing, అంటే ఆల్మోస్ట్ ప్రిపేర్డ్నెస్ అంతా అయిపోయింది. అల్ ఫతానీ అనే హైపర్సోనిక్ మిసైల్ని ఇజ్రాయెల్ మీద ప్రయోగించడానికి ఆల్మోస్ట్ డిసైడ్ అయిందండి. But how prepared they are? And నేను మనకున్న ఇన్ఫర్మేషన్ ఇప్పటిదాకా చూస్తే ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ ఇచ్చింది కానీ, డిఫెన్స్ ఇంటెలిజెన్స్ ఐడిఐ ఇచ్చింది కానీ, అమెరికన్ ఇంటెలిజెన్స్ ఇచ్చింది కానీ, reports చూస్తుంటే first layer and second layer generals of Israel have been assassinated, sorry, Iran have been assassinated, Israel assassinate first layer, second layer.
Idea 30 general, 30 general.
ఇప్పుడున్న థర్డ్ లేయర్కి ఉన్న ఆయతుల్లా ఖొమైనికి మధ్య ఇంటరాక్షన్ లేదు. And he lost his memory, is suffering from dementia అని కూడా తెలుస్తుందండి. ఇది నిజమేనా లేకపోతే ఏదన్నా వదంతా ఇది?
ఇంటర్నేషనల్ మీడియా కథనం ప్రకారం అండి, ఇప్పుడు మనకి ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే 1 వీక్ నుంచి ఖమేనీ లేడు, అందుబాటులో లేరు. అంటే ఇదంతా జరిగిన తర్వాత కూడా ఈ 1 వీక్ నుంచి ఆయన ఎక్కడ ఉన్నారో కూడా ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు.
వన్ వీక్ నుంచి.
సో i24 ఇక్కడ CNN, BBC ఇవన్నీ కూడా చూపిస్తున్నాయి, ఇక్కడ ఇంటర్నేషనల్ న్యూస్ లో చూపిస్తున్నాయి 1 వీక్ నుంచి తను లేడని. ఇన్ఫాక్ట్ నిన్న నాటోలో కూడా మన ట్రంప్ గారు ప్రసంగించడం జరిగింది.
Okay.
So thanks to each country అని చెప్పేసి ఇరాన్ కి ఇజ్రాయెల్ కి కంగ్రాచులేషన్స్ చెప్పాడు. తర్వాత ఆయన ఇంకో హెచ్చరిక కూడా చేశాడు. ఏమనంటే ఇరాన్ కనుక ఫ్యూచర్ లో మళ్ళీ న్యూక్లియర్ ఎన్రిచ్మెంట్ కనుక చేస్తే ఈసారి దాడి చాలా బలీయంగా ఉంటది, చాలా భయంకరంగా ఉంటదని కూడా చెప్పాడు. చెప్తూనే మళ్ళీ ఇరాన్ సైడ్ అడ్వకేసీ తీసుకొని చైనాకి మీరు ఇరాన్ దగ్గర ఆయిల్ కొనండి అని చైనాకి రికమెండేషన్ చేస్తున్నాడు. సో హీస్ బిన్ అంటే బోత్ ఆఫ్ the party, అంటే అటు సైడ్ నేనే ఇటు సైడ్ నేనే గేమ్ చేంజ్ ని ఆయన వాడుతున్నారు అనమాట. సో ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఇరాన్ కి సంబంధించినంత వరకు what we think right now, అంటే మనకున్న నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే ఇప్పుడప్పుడే ఈ 2-3 నెలల్లో మళ్ళీ కూడగట్టుకొని మళ్ళీ ఇజ్రాయెల్ మీదకి వస్తుందని నేనైతే అనుకోవట్లేదు. అంటే నాకున్న ఒపీనియన్ ప్రకారం. ఎందుకు అంటే సో they know that ఇప్పటి వరకు ఎవరికైనా బ్యాక్గ్రౌండ్ బ్యాకప్ చేయడమే కానీ వాళ్ళు డైరెక్ట్ గా మిసైల్ హిట్ చూసింది ఇప్పుడే. 30 కమాండర్స్ పోగొట్టుకోవడం అనేది మామూలు విషయం కాదు. టాప్ జనరల్స్ వాళ్ళందరూ కూడా 30 మంది టాప్ జనరల్,
ఎంతమంది అండి? ఎంతమందిని పోగొట్టుకుంది? ఎంతమందిని పోగొట్టుకుంది?
30 మంది అండి, 30 మంది, 30 మంది అండి. టాప్ అఫీషియల్స్, అఫీషియల్ లిస్ట్ ఉంది 30 మంది. నేను I can share you with the names, నేను కావాలంటే మీరు ఇది అయిపోయిన తర్వాత మీకు షేర్ చేస్తాను, నెక్స్ట్ టైం మీరు వేసుకోవచ్చు.
sure.
30 మంది జనరల్స్ నేమ్ తో సహా ఉంది.
మీరు ఇప్పుడు షేర్ చేసినా చూపిస్తామండి, నో ఇష్యూ.
సో
మీరు మాట్లాడుతూ కూడా షేర్ చేయొచ్చు if you have with you right now.
నిమిషం అండి, అంటే yeah, I have right now, just be online.
And quite interesting fact that Iran has lost some 30 commanders, top people. అంటే మరి వాళ్ళ ప్రిపేర్డ్నెస్ ఏ స్థాయిలో ఉంటుంది అనేది ఇప్పుడు.
Tops అండి.
మీరు చూసినట్టయితే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించేది ఒకటేనండి. అంటే ఇది ఎండ్ అయిపోతే ఇద్దరికి మంచిది, అంటే రెండు వైపులా మంచిది అని పంపించానండి చూడండి.
Right, got it అండి, got it.
So I sent you, sent to him.
PCR I'm sending అండి, ప్లీజ్ షో it. And ఇంకొకటి సార్, ఇంకొక ప్రశ్న ప్రశాంత్ గారు, ఇంకొక ప్రశ్న. ఇప్పుడు 2016 Barack Obama and 2023 Joe Biden, వీళ్ళిద్దరూ కూడా ఎక్స్చేంజ్ ఆఫ్ ప్రిజనర్స్లో భాగంగా ఇక్కడి నుంచి 2016లో 5గురు, 2023లో 7గురు ఇటు నుంచి అటు వెళ్ళారు, అటు నుంచి ఇటు వచ్చారు. ఖైదీల మార్పిడి జరిగినప్పుడు మధ్యలో వాళ్ళకి ఏదైనా రాన్సమ్ కూడా ఇచ్చారా? దాదాపు $400 మిలియన్ ఏమో 2016లో విత్ $1.3 billion interest, and 2023లో $6 billion ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది అమెరికాకి?
ఇది ఆల్మోస్ట్ ప్రపంచ మీడియాలో
అమెరికా అండ్ ఇరాన్, అమెరికా ఇరాన్ మధ్య జరిగిన ఒప్పందం.
అందరూ కూడా తెలిసిందేనండి. ఇది బయట ఏదైనా అంటే దాచితే దాచేది కాదు. అమెరికన్ మీడియా కూడా గగ్గోలు పెట్టింది, why you are releasing. అంటే that time Israel also oppose this. $6 billion ఇవ్వడం అనేది it's not a good thing అని చెప్పి ఇజ్రాయెల్ కూడా అపోజ్ చేసింది ఆ టైంలో. సో బైడెన్ గారు అప్పుడు, ఇప్పుడు బరాక్ ఒబామా గారి టైంలో న్యూక్లియర్ ఒప్పందం చేసుకున్నారు వాళ్ళిద్దరు. సో చేసుకున్నప్పుడు ఆ టైంలో అప్పుడప్పుడు కొన్ని ఎక్స్ట్రా కరిక్యులమ్ యాక్టివిటీస్ లాగా ఇలా ప్రిజనర్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నప్పుడు వాళ్ళు ప్రిజనర్స్ ఇవ్వటమే కాకుండా చాలా మంది అన్నట్టుగా మనం ఏదో తాంబూలంలో పెట్టించాం అన్నట్టుగా వాళ్ళకి తాంబూలం లాగా చక్కగా మనీ అన్ని పెట్టి దాంట్లో వాళ్ళ వాళ్ళ ఖైదీని వాళ్ళకి పంపించి మరీ వాళ్ళతో పాటు డబ్బులు పంపించారు. సో ఏమైందంటే అలా పంపించడం వల్ల ఏమైందంటే 2023లో ఎప్పుడైతే $6 బిలియన్ ఎప్పుడైతే రిలీజ్ అయిపోయినాయో, అంటే సౌత్ కొరియా నుంచి ఖతార్కి వెళ్ళినాయి, ఖతార్ నుంచి వీళ్ళకి వచ్చినాయి. అదే ఒక రిస్ట్రిక్టెడ్ అకౌంట్ అని చెప్పారు, కానీ they drawn up very easily.
అవును,
అది అంతా కూడా ఊరికనే హ్యూమన్ గ్రౌండ్, అదేంటి ఫుడ్, షెల్టర్ వీటి గురించి అని చెప్పారు, కానీ but it's not like that.
ఎవరి humanity కోసం Sir ఇచ్చింది? హమాస్ హ్యుమానిటీ కోసమా, హెజ్బుల్లాస్ హ్యుమానిటీ కోసమా, హౌతీస్ హ్యుమానిటీ కోసమా, లేకపోతే సాధారణ పౌరజీవనం సఫర్ అవుతున్న సాధారణ పౌరజీవనం కోసం అమెరికా ఇచ్చిందా? అమెరికా అంతర్జాతీయంగా చాలా విమర్శలు, అభియోగాలు ఎదుర్కొంది, నిందలు ఎదుర్కొంది ఈ చేసిన దానికి. చెప్పండి, దీనివల్ల ఉగ్రవాదం పెరగలేదా? మూడు గ్రూపులు పెరిగాయా లేదా?
అంటే యాక్చువల్గా ఏమైందంటే అండి, వీళ్ళు ఊహించింది వేరు, అక్కడ జరిగింది వేరు. అంటే ఇరాన్ అప్పుడు దాకా ఇచ్చిన ప్రొజెక్షన్ వేరు వాళ్ళకి. సో ఇమీడియట్ ఎప్పుడైతే జో బైడెన్ గారు ఈ $6 బిలియన్ చేశారో, within span of 3 months లో they attacked Israel within span of 3 months.
కరెక్ట్ గా అక్టోబర్ 7th కి మీకు ఇంకొకటి కూడా చెప్పాలి. ఇక్కడ చాలా మంది మోసాద్ ఫెయిల్, మోసాద్ పనిచేయలేదా, మోసాద్ ఏమైంది, అదేమైంది, ఇదేమైంది అని మాట్లాడుకుంటున్నారు. మీరు ఆ పర్టికులర్ ఏరా చూస్తే గనక అక్కడి నుంచి ముందుగా అక్టోబర్ 7th నుంచి ముందు 6 నెలలు చూస్తే there is a big gap from the అంటే గవర్నమెంట్ అఫీషియల్స్ కి, మిలిటరీ కమాండర్స్ కి, ప్లస్ ప్రజలకి మధ్యలో ఒక చిన్న గ్యాప్ నడిచింది, ఒక డార్కెస్ట్ అవర్ నడిచింది. ఎందుకంటే నెతన్యాహు గారి మీద ఆరోపణలు చేస్తా అతను దిగిపోవాలని
సో మనం చూస్తున్నాం, మీరు పంపించింది చూపిస్తున్నాం ప్రశాంత్ గారు. మొత్తం 30 మంది జనరల్స్ లిస్ట్ కూడా మీరు పంపించింది ప్లే చేస్తాం.
అతని గురించి అదే మీరు చూసారు కదండి అవన్నీ, వాళ్ళందరూ కూడా కమాండర్స్.
Yes yes
సో ఆ టైంలో ఏమైందంటే అప్పటికే అమర్చబడినటువంటి కొంతమంది స్లీపర్ సెల్స్ ఇజ్రాయెల్ ఉన్నటువంటి వాళ్ళు ఆ డార్కెస్ట్ అవర్ ని క్యాప్చర్ చేశారు మంచిగా. సో ఆ ఉన్న చిన్న గ్యాప్ ని యూదులు ఎప్పుడు కూడా మనం ఎప్పుడు అనుకుంటానే ఉంటాం మనం మన టాపిక్స్ లో, every match is important match, knockout match లాంటిదే ఇజ్రాయెల్ కి.
yeah
సో ఆ పర్టిక్యులర్ ఒక్క చిన్న క్షణం ఉన్న గ్యాప్ ని వాళ్ళు క్యాప్చర్ చేసి అటాక్ చేయడం జరిగింది. సో ఇమీడియట్ గా వాళ్ళని తిప్పికొట్టారు, దాని నుంచి చాలా బంకర్స్ ని కనుగొన్నారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఫైట్ చేస్తున్నారు. స్టిల్ ఈ రోజు ఇరాన్ తో యుద్ధం అయిపోయినా సరే ఇజ్రాయెల్ అదర్ హ్యాండ్ ఇంకొక ఏం చేస్తుందంటే 50 పీపుల్ ఇంకా హాస్టేజెస్ గా ఉన్నారు అక్కడ, ఇంకా 50 మంది హాస్టేజెస్ ఉన్నారు. ఆ 50 మందిని విడిపించే ప్రయత్నంలో నిన్న ఇంటెన్సిఫై టాక్స్ డైలాగ్స్ జరిగినాయి. దానికి ఖతారు, తర్వాత ఈజిప్ట్, తర్వాత సౌదీ అరేబియా, ఈ మూడు కూడా కోఆర్డినేట్ చేస్తున్నాయి. సో దీనివల్ల ఏమవుతుందంటే ఇజ్రాయెల్ చరిత్ర చూసుకుంటే అంతకుముందు ఒక్క ఖైదీని అంటే ఒక యుద్ధ ఖైదీని విడిపించుకోవడానికి, ఒక సైనికుడిని మళ్ళీ ఇటువైపు తెప్పించడానికి 1060 మందిని, దరిదాపుగా 1060 మందిని రిలీజ్ చేశారు టెర్రరిస్టులని. So Israel care about each and every one. So now I hope that this 50 people also come back with live. ఎంతమంది బతుకున్నారో ఎంతమంది చనిపోయారో ఇప్పుడైతే అఫీషియల్ గా లెక్కలేదు కానీ బట్ ఇంకా స్టిల్ 50 మంది అయితే హాస్టేజెస్ గా ఉన్నారు అక్కడ. సో ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లోంచి ఇప్పటికైనా ఇరాన్ కానీ ఇజ్రాయెల్ కానీ they have a very good capability. Iran is not a joke country. Iran కూడా 92.4 మిలియన్ పీపుల్ ఉన్నటువంటి కంట్రీ.
అవును.
తర్వాత వాళ్ళకి 5600 పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఉన్నటువంటి కంట్రీ, న్యాచురల్ రీసోర్సెస్ ఉన్నటువంటి కంట్రీ. వాళ్ళ దగ్గర ఉన్న న్యాచురల్ రీసోర్సెస్ ని కనుక ప్రపంచానికి ఉపయోగించి ఇజ్రాయెల్ లాగా ఉపయోగిస్తే ఇజ్రాయెల్ అండ్ ఇరాన్ కూడా మంచి కంట్రీస్, అంటే మిడిల్ ఈస్ట్ లో ఒక మంచి సుప్రీం పవర్స్ గా ఇద్దరు కూడా ఎదగడానికి అవకాశం ఉందండి.